హైదరాబాద్ నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై మూడవ తారీఖు మధ్యరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో భార్యను పెట్రోల్ పోసి అతి కిరాతకంగా చంపాడు భర్త. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని అంత కిరాతకంగా ఎందుకు చంపాడు? కారణం తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. త్రివేణి వెంకటేశ్వర్లు నల్గొండ జిల్లా హుజూరాబాద్లో ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ పదేళ్ల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తుండేవాడు. త్రివేణి కూలి పని చేసేది. వాళ్ల మధ్య ప్రేమ చిగురించి ఇద్దరూ వివాహం చేసుకున్నారు. త్రివేణి వెంకటేష్ ఇద్దరి కులాలు వేరు అవడం వల్ల పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఒక పది సంవత్సరాల క్రితం వరకు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. పెళ్ళైన తర్వాత వెంకటేష్ సెంటరింగ్ పనిచేసేవాడు. మ్యారేజ్ అయిన కొద్ది రోజులకే ఇతను త్రివేణి క్యారెక్టర్ మీద అనుమానంతో ఉండేవాడు. పనిచేసే దగ్గర ఆలస్యమైనా, మంచి చీర కట్టుకున్నా, చివరకు పక్కింటి ఆడవారితో మాట్లాడినా అనుమానించేవాడు. గత ఎనిమిది నెలల క్రితం గొడవలు జరిగి వెంకటేష్ త్రివేణిని కొడితే మూతి పగిలిపోయింది. అప్పుడు పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చింది. అప్పటి నుండి వీరిరువురి మధ్య మనస్పర్ధలు ఇంకా పెరిగి దూరంగా ఉంటున్నారు. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు మా ఛానల్ నచ్చినట్టే అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు TheSilentTruth channel నుంచి ఇలాంటి రియల్ క్రైమ్ వీడియోస్ మిస్ అవ్వరు. త్రివేణి హౌస్ కీపింగ్ పనిచేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ హైదరాబాదులో కిరాయి ఇంట్లో ఉంటుంది. ఇరవై మూడవ తారీఖున వెంకటేష్ తాగిన మత్తులో పెట్రోల్ పంపులో పెట్రోల్ కొన్నాడు. త్రివేణి తన ఇద్దరు పిల్లలతోటి రూంలో పడుకున్న సమయంలో తెచ్చుకున్న పెట్రోల్ను ఆమె మీద చల్లి అగ్గిపుల్ల గీసి అంటుపెట్టి బాబుని తీసుకుని వెళ్ళిపోయాడు. అది చూసిన తర్వాత చిన్న పాప భయంతో బయటకు పరిగెత్తింది.
తొంభై ఐదు శాతం కాలిపోయిన త్రివేణిని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. త్రివేణి చికిత్స పొందుతూ గాంధీ హాస్పిటల్లో మృతి చెందింది.
ఆమె వెంకటేశ్వర్లు, వీళ్ళిద్దరు కూడా హుజూరాబాద్ నేటివ్ ప్లేస్, నల్లగొండ జిల్లా. సో వాళ్ళిద్దరు కూడా ఒక ten years back love marriage చేసుకున్నారు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తుండే, డిసీజ్డ్ త్రివేణి అందులో కూలి పని పోయే క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వచ్చింది. త్రివేణి క్యాస్ట్ బై మంగలి, అక్యూడ్ ఏదైతే వెంకటేష్ ఉన్నాడో క్యాస్ట్ బై ఎస్సీ మాదిగా. అయినా కానీ ఇద్దరు ప్రేమ వ్యవహారం పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది ఒక పది సంవత్సరాల క్రితం. అనూహ్యంగా వాళ్ళు, ఇతను సెంటరింగ్ పని చేసేవాడు, మ్యారేజ్ అయిన కొద్ది రోజులకే ఇతనికి ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చింది. సంసారం చేస్తూ చేస్తూ ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఎయిట్ ఇయర్స్, ఒక పాప సిక్స్ ఇయర్స్ కూడా వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారు. గత ఎనిమిది నెలల నుండి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి అతను దూరంగా ఉంటున్నాడు. డిసీజ్డ్ మృతురాలు ఇక్కడ హౌస్ కీపింగ్ దాంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ ఇక్కడ కిరాయి ఇంట్లో, అద్దె ఇంట్లో కిరాయి ఉంటున్నది. ఇతనికి అనుమానం అన్నట్టు, భర్త ఏదైతే అక్యూజ్ ఉన్నాడో అతనికి అనుమానం, భార్య క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి కొంచెం డ్రంక్ తాగే అలవాటు ఉంది. ఎట్లాగో భార్య దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి భార్యను ఎట్టి పరిస్థితిలో అంతమొందించాలని ఒక ప్లాన్ వేసుకొని ఆ పడుకున్న సమయంలో తెచ్చుకున్న పెట్రోల్ను ఆమె మీద చల్లి అగ్గిపుల్ల గీసి ఆమెను అంటుపెట్టడం జరిగింది. అతి కిరాతకంగా చంపాడు. సో ఇమ్మీడియట్గా ఆమె అది చూసిన తర్వాత చిన్న పాప చిన్న పాప ఇద్దరు బయటకు ఉరికొచ్చారు. సో బాబుని తీసుకొని ఈ ముద్దాయి వెళ్ళిపోయాడు. నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ తోటి ఇమ్మీడియట్గా పోలీసు పక్కన వాళ్ళు కూడా ఆమెని గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. చికిత్స పొందుతూ ఆమె మొత్తం అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత ఒక మనం షిఫ్ట్ చేసిన ఒక వన్ హాఫ్ అన్ అవర్ లోపలనే ఆమె గాంధీ హాస్పిటల్లో మృతి చెందడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈ యొక్క భర్తకున్న క్యారెక్టర్ మీద అనుమానంతో భార్యను కిరాతకంగా చంపాడు. సో ఈ కేసులో దర్యాప్తులో అన్ని విషయాలు, అన్ని circumstances, eye witnesses, medical evidence పెట్టి ముద్దాయికి మా నల్లకుంట పోలీసులు జగన్ ఏసీపీ ఓయూ ఆధ్వర్యంలో ఒక special teams inspector Prasad, inspector Ramulu, S I అందరు కలిసి ఒక థర్టీ సిక్స్ అవర్స్ లోపల యాక్చువల్గా ముద్దాయి నేరం చేసిన తర్వాత తప్పించుకునే ప్రయత్నంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రకరకాల ప్రాంతాలకు వెళ్ళటం జరిగింది. సో అతన్ని ఒక థర్టీ సిక్స్ అవర్స్ లోపల పోలీసు బృందం పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో అతి కిరాతకంగా నేరం చేసిన హస్బెండ్కు తప్పకుండా అన్ని రకాలుగా సిస్టమేటిక్ దర్యాప్తు జరిపి అతన్ని శిక్ష పడేట్టు పోలీసు దర్యాప్తు చేస్తుందని తెలియజేస్తున్నాం.
పోలీసులు వెంకటేష్ని ముప్పై ఆరు గంటల్లో అరెస్ట్ చేశారు. వీడియో చివరి వరకు చూసారంటే మీకు నచ్చినట్టే కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. The silent truth నుంచి క్రైమ్ నిజాలు మిస్ అవ్వకండి.